ఈరోజు నేను మునగాకు చారు పెడుతున్నాను. దానికోసం మునగాకు కోయడానికి టెర్రస్ మీదకి వచ్చాను నేను. మందార డైలీ ఒకటి పూస్తుంది. ఇప్పుడు దీన్ని కోసేస్తున్నాను. మళ్ళీ ఇది కోసేస్తే రేపటికి ఇంకో ఫ్లవరు ఇది రెడీ అవుతుంది. Hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే మునగాకు చారు పెడుతున్నాను అనమాట. మునగాకు చారు పెడుతున్నాను. దాని ప్రాసెస్ చూడండి. ఇవన్నీ కూడా పోపులు ఏంటి, వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, ధనియాలు, తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ, ఇవన్నీ కూడా పోపులకి. ఓకేనా? తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం డిష్ పెట్టుకుందాం. ఇది వేడవుతూ ఉండగా మనం ఏం చేద్దామంటే చూడండి, ఇది కంపల్సరీ కావాల్సినవి మునగాకు చారుకి కావాల్సినవి చిన్న అల్లం ముక్క, తర్వాత మునగాకు రెండు గుప్పులు మునగాకు, ఒక ఇంచు అల్లం ముక్క అనమాట. తర్వాత పోపులు చెప్పేసాను కదా, తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. తర్వాత చూడండి, చింతపండు బాగా కడిగి నీళ్ళను నానబెట్టి ఉంచాను అనమాట. ఇది కావాలి మనకు, కావాల్సినంత చారు పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీనిలో ఆయిల్ వేస్తున్నాను. ఒక్క చుక్క ఆయిల్ వేస్తున్నాను చూడండి, ఒకే ఒక్క చుక్క. ఎందుకంటే పోపు వేసుకోవడానికి మళ్ళీ ఇవన్నీ తర్వాత చూసుకుందాము. ప్రస్తుతానికి ఇది మనం ఈ అల్లం, ఈ ఆకు ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవడానికి ఒక చుక్క ఆయిల్ వేసాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, అల్లం చితక్కొట్టాను. ఇది ఆయిల్లో వేయించేసుకుందాం. ఈ ఆయిల్లో ఈ ఆకు కూడా వేసేసుకుందాం, మునగాకు వేసేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం.
నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న వెంటనే మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండుని ఇలాగా బాగా పిసికి పోసేసుకుందాం. కావాల్సినంత పులుసు పోసుకుందాం. అంటే మునగాకు తెలగపిండిలో వేసుకుంటాము, పప్పులో వేసుకుంటాము, ఫ్రై చేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము. అలాగే ఈ చారు కూడా చేసుకుంటే ఈ చారు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది సింగపూర్లో ఉన్న మా మరదలు తన స్టైల్ అనమాట ఈ చారు నేను ఇప్పుడు చేసింది. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ట్రై చేసి బాగుంది అనిపిస్తే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు నేను ఇంతవరకు చారు నాకు ఈ ఇంత కావాలి కాబట్టి ఇంత చింతపండు పిడిచి వేసాను అనమాట. ఇప్పుడు దీనిలో ఉప్పు, తర్వాత పులుపు చూసుకుందాం. సరిపోయింది, ఉప్పు పులుపు రెండు సరిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా మర్చిపోకుండా ఇది ట్రై చేయండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మరిగించుకుందాం. మరిగించుకున్న తర్వాత ఈ పోపు వేసుకుందాం. పోపులో కంపల్సరీ ఇవన్నీ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ చారులోను మునగాకు చారులో అల్లం చితక్కొట్టి ఆయిల్లో వేయించాం కదా, దానివల్ల మనకి మునగాకులో ఉన్న స్మెల్ అయితే అస్సలు రాదు. అందుకని కంపల్సరీ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, కొంచెం మునగాకులో ఉన్న ఘాటైన స్మెల్ రాదనమాట. అందుకని మీరు చారు ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇలా ట్రై చేసి నచ్చితే మాత్రం నాకు ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఓకే, ఇప్పుడు చారు పూర్తిగా మరిగిన తర్వాత మనం పోపు వేసుకుందాం. ఇప్పుడు చారు ఇలా మరుగుతూ ఉండగా మనం పక్కన డిష్ స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని మనం తీసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి దీనిలో కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పోపు సరుకులన్నీ కూడా వేయించేసుకుందాం. ధనియాలు కూడా ధనియాలు కూడా ఈ తాలింపులోనే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకుందాం.
వెల్లుల్లిపాయ నేను క్రష్ చేసి పెట్టాను అనమాట. తర్వాత ఏం చేద్దామంటే ఈ ఉల్లిపాయలు పక్కకు తీసుకుని మిగిలిన ఇవన్నీ అంటే ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసుకుందాం. ఇలా ఇవి పూర్తిగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ధనియాలు చా ధనియాలు కానీ ధనియాల పొడి కానీ చారులో వేయడం కంటే ఇలాగా పోపులో వేసినప్పుడు ఒకసారి మీరు చూడండి, చాలా టేస్ట్ డిఫరెన్స్ మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఒకవేళ ఉల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చు, ఉల్లిపాయలు లేకపోయినా పర్వాలేదు. ఇలాగా బాగా వేయించేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయ మనం మరుగుతున్న చారులో వేసేసుకుందాం. ఈ పోపుని మరుగుతున్న చారులో వేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ మునగాకు చారు రెడీ అవుతుందన్నమాట. అంటే మునగాకు నడుము నొప్పి, మోకాళ్ళు నొప్పులు, తర్వాత వెన్నుపూస నొప్పి అంటారు చాలామంది, అవి ఇవన్నీ తగ్గడానికే ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఈ చారు అయితే అందరూ ఇష్టపడతారు కాబట్టి చారు కూడా మీరు అంటే తరచుగా ఇది ఒకసారి ట్రై చేశారంటే తరచుగా మీరు ఇదే చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ మనం మరుగుతున్న ఈ చారులో ఈ పోపు వేసేసుకుందాం. వేసుకుని వెంటనే మూత పెట్టాలి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా చారులో వేసేసుకుందాం.
చూడండి, చివరికి చారు ఇలా రెడీ అయ్యింది. దీన్ని మరి కొంత ఒక ఫైవ్ మినిట్స్, చారు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది కదా, అందుకని ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా మరిగించుకుని తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి మనం సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఎంతో టేస్టీ టేస్టీ మునగాకు చారు రెడీ అవుతుంది. ఓకేనా? మూత పెట్టేస్తున్నాను. బాయ్. ఇలాగా పొంగుతున్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మునగాకు చారు రెడీ అవుతుంది.